హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చేసుకోబోయే కూర వచ్చేసి పచ్చి జల్లల పులుసు. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే మంచిగా తింటారు, ఎందుకంటే ఇందులో ముళ్ళు ఉండవు కాబట్టి ఒకటే ముళ్ళు ఉంటుంది. వాళ్ళు తినటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇవైతే పిల్లలకైతే చక్కగా మంచిగా వండేసి పెట్టొచ్చు. మనం ఈ కర్రీ అయితే ఎలా చేసుకోవాలో అయితే చూద్దాము.
ఒకసారి తిన్నామంటే మళ్ళీ తినాలి అనిపిస్తుంది.
ఈ కూర అయితే స్పైసీగా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి అయితే ఇప్పుడు చూసేద్దాం. పచ్చి జల్లలండి, అంటే మంచిగా క్లీన్ చేసుకున్న పెట్టుకున్న రెండున్నర కేజీల జల్లలు, అలాగే చింతపండు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, నూనె. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసుకున్న మనం ఈ పచ్చి జల్లల్లో ముందుగా పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆ తరువాత కారం, అంటే ఐదారు స్పూన్ల వరకు కారం పడుతుంది దీనికి.
కారం అయితే ఐదారు స్పూన్ల వరకు వేసుకోవాలి, ఎందుకంటే ఇది two and half kgs ఉన్నాయి.
టూ అండ్ హాఫ్ కేజీస్ కదా, అందుకు five six spoons వరకు కారం అయితే వేసుకోవాలి.
అదే కేజీ చేపల ముక్కలుగా అయితే నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. త్రీ స్పూన్స్ అయితే వేసుకోవాలి ధనియాల పొడి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు టూ స్పూన్స్ వేసుకున్నాము. అంటే ఇక్కడ మామూలుగా నేను నార్మల్గా వేసాను, మామూలుగా అయితే టూ స్పూన్స్ అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా అంతే, ఫైవ్ సిక్స్ స్పూన్స్ వరకు వేసుకోవాలి ఉప్పు. తరువాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసుకుని తర్వాత ఇవన్నీ మనకి ఈ చేప ముక్కలకు పట్టేలాగా మంచిగా మనం చేత్తో అయితే కలుపుకోవాలి. చేత్తోనే కలుపుకోవాలండి, ఎందుకంటే మనం చేత్తో కలుపుకోవటం వల్ల ఈ ఉప్పు కారము ఇవన్నీ ముక్కలకు మంచిగా పట్టుకుంటాయి. మంచిగా పట్టుకుని మన కూర అయితే చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదా ఎలా ఉందో ఎర్రగా. తర్వాత మనం మంచి నూనె వేసుకోవాలి. మంచి నూనె తర్వాత ఎందుకు వేస్తున్నామంటే ముందు వేసామనుకోండి ఈ కారం ఉప్పు అవన్నీ ముక్కలకు మంచిగా పట్టవు కనుక మనం ఇవన్నీ కలుపుకున్న తర్వాత అయితే నూనె వేసుకోవాలి. నూనె కూడా వచ్చేసి ఒక ఏడు ఎనిమిది స్పూన్లు వేసాను. ఈ గరిటె ఉంది కదా, ఈ గరిటెతోటి ఒక ఏడు ఎనిమిది స్పూన్లు అయితే వేసాను నేను.
వేసిన తర్వాత మంచిగా మళ్ళీ కలుపుకోవాలి. ఈ ముక్కలన్నిటిని నూనె పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి కొంచెం. ముందుగా మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, అదైతే వేసుకుని కలిపేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది టూ అండ్ హాఫ్ కేజీస్కి వచ్చి చింతపండు రెండు వందల యాభై గ్రాముల చింతపండు అండి. ఇది మంచిగా నానబెట్టుకుని చిక్కగా పిసుక్కోవాలి గట్టిగా. అంటే మనం ఎక్కువ వాటర్ పోయకుండా తక్కువ వాటర్ పోసి కొంచెం చిక్కగా పిసుక్కుని దీనిలో పోసుకుని కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ కలుపుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. అంతకుముందు గట్టిగా వేసాం కదా, అందుకు కొన్ని వాటర్ పోసుకుని లూజ్ చేసుకుని ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత, ఎందుకంటే ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు, ఇది తొందరగా ఉడికిపోయిద్ది కనుక వాటర్ అయితే మనం తక్కువ పోసుకోవాలి. కలుపుకుని పొయ్యి మీద పెట్టుకుని పొయ్యి ఆన్ చేసుకోవాలి. పొయ్యి ఆన్ చేసుకుని పొయ్యి అయితే మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే లో ఫ్లేమ్లో మెల్లగా ఉడికిందనుకోండి చేప ముక్క నలిగిపోతుంది. అది నలగకుండా ఉండాలంటే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో మనం ఈ కూరనైతే మనం ఇలా తిప్పుకోవాలి. మనం ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్తో తిప్పుకోవాలి. ఎందుకంటే అడుగున ముక్క అంటుకోకుండా ఉంటుంది. అది మనం గరిటతో తిప్పామనుకోండి ముక్క ఇరిగిపోతుంది. అందుకే మనం క్లాత్తో మాత్రమే ఈ కూర అంతా తిప్పుకోవాలన్నమాట. తర్వాత మనం మూత పెట్టేసి మళ్ళీ తర్వాత మధ్య మధ్యలో ఈ కూర ఎంతవరకు రెడీ అయిందో చూసుకోవాలి. ఇప్పుడైతే కూర అయితే అయిపోవస్తుంది. కొంచెం ఈ పులుసు అంతా గట్టిగా పడే వరకు మనం అయితే స్టవ్ ఆన్లోనే ఉంచుకోవాలి. గట్టిగా చిక్కబడ్డ తరువాత ఈ స్టవ్ని మనం ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా గట్టిపడి ఆయిల్ కూడా కొంచెం పైకి రావాలన్నమాట. అప్పుడు మనకు కూర మంచిగా రెడీ అయినట్టు. చూడండి ఈ ముక్క అయితే ఎలా ఉందో, ఎంత బాగుందో చూడండి. ఇది అలా ఒలిసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు, మంచిగా ఉంటుంది. ముళ్ళు కూడా ఉండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది. వాళ్ళకి తినటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా అయితే వండుకుని ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. Thanks అండి.